INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ప్రతి ఖర్చును లెక్కిస్తామని విజ‌య‌న‌గ‌రం జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్పష్టం చేశారు. కలెక్టరేట్లో నేడు తన ఛాంబర్లో రాజకీయ పార్టీల ప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ అభ్యర్థుల ఖర్చులకు సంబంధించి పాటించాల్సిన నియమ నిబంధనలను వివరించారు. అభ్యర్థులు చేసే ప్రతి ఖర్చును లెక్కించడం జరుగుతుందని, దీనికోసం ప్రత్యేక బృందాలను కూడా నియమించామని, వీడియో రికార్డింగ్ కూడా చేస్తామని తెలిపారు. ఓటర్ల జాబితాల సవరణలో భాగంగా ఈ వారంలో వచ్చిన దరఖాస్తులు, ఫిర్యాదులు, తొలగింపులు సంబంధించిన వివరాలను ఆమె వెల్లడించారు.
సో దానికి ఆ రేట్ చార్ట్ అనేది ఒకటి జిల్లా యంత్రాంగం తరఫున మనం ఫైనల్ చేస్తే, ఇప్పుడు సపోజ్ మీరు టెంట్ వేస్తే ఇంత అవుతుంది, డయాస్ వేస్తే ఇంత అవుతుంది, కుర్చీలకి ఇంత అవుతుంది, ఆ టైప్లో లెక్క వేయడానికి, ప్లస్ మైక్ సిస్టమ్ పెడితే ఇలా, ఎల్ఈడి వాల్ పెడితే ఇలా, ఫుడ్ చేస్తే ఇలా, వెహికల్స్ హైర్ చేస్తే ఈ టైప్ వెహికల్కి ఇంత, ఏమైనా ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టుకుంటే ఇలా, సో అలా డిఫరెంట్ రేట్స్ అనేది వేరియస్ కేటగిరీస్లో చేయడం జరిగింది. హోర్డింగ్స్కి, కట్అవుట్స్కి, తర్వాత మనకి ఆర్చ్ లాగా పెడితే, తర్వాత క్రాకర్స్ పెడితే, కార్పెట్స్, సో ఇవన్నీ పోతే ఇది మరీ తక్కువ అనిపిస్తుందా ఎక్కువ అనిపిస్తుందా ఏమన్నా చెప్తే ఈ రేట్స్ బేసిస్లో బుక్ చేస్తాం. ఇది కాకపోయి వాళ్ళు ఏమన్నా వౌచర్లు ఇస్తే ఆ వౌచర్ క్యాండిడేట్స్ సపోజ్ మనకి వౌచర్స్ ఏమి ఇవ్వట్లేదంటే ఈ రేట్లో వెళ్తుంది. వౌచర్స్ ఇచ్చినట్లయితే ఆ దాంట్లో ఉన్న ప్రైస్
అబ్జెక్షన్స్ కంటే కూడా వాళ్ళు పెట్టే ఖర్చు మీద అబ్జెక్షన్స్ ఎక్కువ అండి. అదే ఓపెన్ సీక్రెట్. ఆ ఏ లెక్కలు అప్పటికప్పుడు వాళ్ళు లెక్కడానికి మేము
మనకి వెళ్ళి మొత్తము వీడియో అంతా కవర్ చేసుకొని వస్తే దాంట్లో ఇవే కవర్ చేయాలి. ఎంత పెద్దగా స్టేజ్ చేశారు, ఎంతమంది వచ్చారు, క్రౌడ్ ఎంతమంది ఉన్నారు, అవన్నీ కవర్ చేసుకొని వస్తే దాన్ని బట్టి రేట్ వేయడానికి. సో మనము షాడో రిజిస్టర్ లేదని అంటే మరి నోటీస్ ఇస్తారు, మీరు కాదని ప్రూవ్ చేయాలి.
దాన్ని బట్టి ఎక్స్పీరియన్స్ మా ఇంటి మా ఆఫీస్ పెట్టుకుందాం, ఆఫీస్ అని పేరు పెట్టుకోము, గ్రామాల్లో జరుగుతాయి.
అవి కూడా మనము సపోజ్ కంప్లైంట్స్ టీమ్స్ వీళ్ళు ఫైండ్ అవుట్ చేసినా వేయచ్చు పడుతుంది. పార్టీ అన్లిమిటెడ్, ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు.
అన్లిమిటెడ్ ఎంతైనా చేసుకోవచ్చు.
ఏం పెట్టగలిగితే అదే విడిగా ఇది ఖచ్చితంగా క్యాండిడేటే చేయాలన్నప్పుడు అది మాత్రం ఇంకా క్యాండిడేట్ చూసుకుంటే కొంచెము అదే ఆబ్వియస్లీ మీరు అన్నట్టు ఇల్లీగల్ ఎక్స్పెండిచర్ తగ్గించుకుంటే బాగుంటుంది.
ఎంత?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.